ఏం నేర్పిస్తున్నారు, ఏం నేర్పించలేకపోతున్నారు? స్కూల్కి వెళ్తే స్కూల్ యొక్క పరి ఆ పర్యాంతరము అక్కడ వెళ్తున్నటువంటి స్కూల్ పిల్లల్ని చూస్తే తల్లిదండ్రులు నేర్పించే విధానం ఏంటో తెలిసిపోద్ది మనకి. వాళ్ళ హెయిర్ స్టైల్ చూడండి, వాళ్ళ వస్త్రధారణ చూడండి, ఎంత భయంకరంగా ఉన్నదో. తల్లిదండ్రులు బిడ్డలకి నేర్పించలేకపోతున్నారు. ఎందుకు నేర్పించలేకపోతున్నారంటే, లోతు భార్య ఏ విత్తనమైతే వేసిందో అదే విత్తనాన్ని తన బిడ్డల ద్వారా, తన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనల ద్వారా తన బిడ్డలు పాడైపోయారు పాడైపోయారు పాడైపోయిన తర్వాత ఏదైనా చేయగలమా? ఒకటే దేవుడు చెప్తుంది, నా దగ్గర రా, నా దగ్గర రా, నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికి నేను వచ్చి ఉన్నాను. నశించిన దాన్ని, పాడైపోయిన దాన్ని, పాడైపోయిన పాత్రని నేనేం చేస్తానంటే స్థిరపరుస్తానని దేవుడు చెప్పాడు. ఏమైపోయింది? ఏం నేర్పించింది ఆ తల్లి? ఏం నేర్పించింది? చాలామంది పిల్లల జీవితాలు పాడైపోవడానికి గల కారణం తల్లిదండ్రులే. వాస్తవానికి నేను చెప్తున్నా, నైంటీ నైన్ పర్సెంట్ తల్లిదండ్రులే పాడు చేస్తున్నారు. వాళ్ళకి సెల్ ఫోన్ ఇస్తారు, రకరకాలైనటువంటి చూస్తారు. గుర్తించండి, తల్లిదండ్రులు ఏ చెడ్డ వీడియో చూస్తున్నారో అన్నీ చెప్పారు, ఏ చెడ్డ వీడియో చూస్తున్నారో నువ్వు దాన్ని క్లియర్ చేసేయచ్చు, దాన్ని డిలీట్ చేసేయచ్చు. నువ్వు మరలా నీ పిల్లలకి నీ ఫోన్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా అదే తీసుకో, అదే యూట్యూబ్, అదే మరలా పిల్లలు ఏదైతే ఓపెన్ చేస్తున్నారో వాళ్ళు మంచి ఓపెన్ చేసినా కానీ మరలా నువ్వు చూసేదే వాళ్ళకి కనబడతాయి. ఎందుకంటే యూట్యూబ్కు ఉన్నటువంటి గుణం ఏంటంటే, నువ్వు చెత్త వీడియో చూస్తే ఆ చెత్త వీడియో అది కంటెంట్ని మైండ్లో జ్ఞాపకం చేసుకుంటుంది. అంటే మనం ఏదైతే చూస్తున్నామో అది మనం ఎలా జ్ఞాపకం చేసుకుంటామో ఆ యూట్యూబ్ కూడా ఏం చేస్తుందంటే, మన చెత్త వీడియో చూసాం అనుకో, ఆ చెత్త వీడియో ఆ కంటెంట్ తన మైండ్లో, తన యొక్క యూట్యూబ్ యొక్క కంటెంట్లో ఉండిపోద్ది అన్నమాట. ఉండిపోయి నువ్వు ఓపెన్ చేసిందే అని క్లియర్ చేసేసాను కదా, దాన్ని డిలీట్ చేసేసాను కదా అనుకుంటే అది పిల్లలకి ఇస్తే మరలా ఏమవుతుందంటే
అనేక జీవితాలు పాడైపోవడానికి గల కారణాలు ఏమిటి? తల్లిదండ్రులు సరైనటువంటి విధానంలో బిడ్డలను పెంచలే పెంచక అనేక విషయాల్లో బిడ్డలు తప్పిపోవడానికి గల కారణాలు ఏర్పడతా ఉన్నవి. దేవునికి వాక్యం చేత నింపబడి ఉన్నటువంటి నీవు దేవుని కొరకు త్యాగపూరితమైనటువంటి విషయాలు, త్యాగపూరితమైన జీవితంగా నీ జీవితం ఉన్నప్పుడు నీ బిడ్డల్ని శ్రేష్టమైనటువంటి విధానంతో నువ్వు పెంచగలవు. అనేక అనేక మంది తల్లిదండ్రులు చేస్తున్నటువంటి పనులు ఏమిటి? బిడ్డల జీవితాలు ఎందుకు అంత భయంకరంగా పాడైపోవడానికి గల కారణాలు ఏమిటి?
బిడ్డలకి చిన్న వయసులోనే వారు పాపంలోకి వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏమిటి? దేవుని యొక్క వాక్యం చేత నీ బిడ్డల్ని నువ్వు పోషించినప్పుడు, దేవుని యొక్క వాక్యం చేత నీ బిడ్డలను పెంచినప్పుడు వారి తప్పులోకి, పొరపాటుల్లోకి, అవిధేయతలోకి, అనేకమైనటువంటి అనాలోచనలోకి వెళ్ళిపోకుండా నీ దేవుడు వాళ్ళని కాపాడతారు. నీ దేవుడు వాళ్ళని కాపాడతారు. ఎందుకు నీవు లోక సంబంధమైనటువంటి విషయాల్లో తల్లిదండ్రులు పాల్గొంటూ ఉన్నప్పుడు బిడ్డల జీవితంలో కూడా బిడ్డల జీవితంలో కూడా అనేకమైనటువంటి లోక సంబంధమైనటువంటి విషయాల్లో కూడా బిడ్డలు కొనసాగించడానికి, వాళ్ళు పాల్గొనడానికి పరిస్థితులు ఏర్పడతా ఉన్నవి. ఎందుకని? నీవే విత్తనమైతే వేసావో, తల్లిదండ్రులు ఏ విత్తనమైతే వేశారో ఆ పంటనే బిడ్డలు కోస్తారు. ప్రియులారా గమనించండి, అనేకులు బిడ్డలకి ఏం నేర్పుతున్నారు? అనేకమైన అనేకమైనటువంటి పనికిరాని చెడ్డ వీడియోస్ చూసి, పనికిరానిటువంటి టీవీలో ప్రోగ్రామ్స్ చూసి, అవే ప్రోగ్రామ్స్లు అవే వ్యర్థత్వములు తల్లిదండ్రులు చూడడం వల్ల, ఆ టీవీలో ఉన్నటువంటి పనికిరానిటువంటి విషయాలు తల్లిదండ్రులు చూడడం వల్ల వాళ్ళు చూసినటువంటి విషయాలే పిల్లలు కూడా చూస్తూ ఉన్నారు. వాళ్ళు చూసినటువంటి విషయాలే పిల్లలు కూడా చూస్తూ ఉన్నారు. చూడండి, అటువంటి సందర్భంలో వాళ్ళ యొక్క పిల్లల యొక్క మనస్సాక్షి ఎలా ఉండిపోద్ది, వారి యొక్క వారి యొక్క ఆలోచనలు ఎలా ఉంటవే, పాడైపోతూ ఉంటవే. చూడండి, ఒక మేనత్త ఇంటికి వచ్చినప్పుడు ఆ చిన్నవాడైనటువంటి పిల్లవాడిని ఆ మేనత్తని ఎలా తిట్టించాలో, ఆ మేనత్తతో ఎటువంటి వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడే మేనత్తను నవ్వించాలో తల్లిదండ్రులే బిడ్డల్ని ప్రోత్సహించి ఈ విషయం మాట్లాడు, అలా మాట్లాడు, ఇలా మాట్లాడని ఎన్నో సందర్భాలు బిడ్డల్ని ప్రోత్సహించి చిన్న వయసు నుంచే ఎవరైనా వరసైనటువంటి వారు వచ్చినప్పుడు, ఇదిగో ఈ అమ్మాయిని నీకు వివాహం వివాహం నీకు పెళ్లి చేస్తాను, ఈ అమ్మాయిని పెద్ద అయిన తర్వాత నీకు వివాహం చేస్తానని చెప్పి చిన్న వయసులోనే ఆ పాపపు బీజాన్ని బిడ్డల బిడ్డల యొక్క హృదయంలో నాటుతూ ఉన్నారు, హృదయంలో నాటుతూ ఉన్నారు. అనేక సందర్భాల్లో వ్యర్థమైనటువంటి ఆ యొక్క సెల్ ఫోన్కి వీడియోస్ చూసి తల్లిదండ్రులు అనేక విషయాల్లో వాళ్ళు పాల్గొంటూ ఉన్నప్పుడు అదే ఫోన్లో ఉన్నటువంటి చెత్త సమాచారాన్ని ఆ బిడ్డలు చూస్తూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, దేవుని యొక్క వాక్యం చేత మీ హృదయాన్ని కడుక్కున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం చేత మీ మనసుని మీరు కడుక్కున్నప్పుడు మీ బిడ్డల జీవితంలో ఉన్నటువంటి ప్రతి అవిధేయతను దేవుడు తీసివేస్తారు.
అనేక మంది తల్లిదండ్రులు ఏం చేస్తా ఉన్నారు? నా చిన్న వయసులో నేను ఇలా ఉండలేదు కదా, నా చిన్న వయసులో మంచి వస్త్రాలను వేసుకునలేదు కదా, నా చిన్న వయసులో నేను ఇలాగ ఉండలేదు కదని బిడ్డల జీవితంలో అలా ఉండకూడదు. బిడ్డలు వాళ్ళు ఇంకా మంచిగా ఉండాలి, వాళ్ళు మంచి రిచ్గా ఉండాలని, వారికి రిచ్గా ఉండాలని పనికి రానటువంటి వస్త్రాలు కొని వేస్ట్గా వాళ్ళని అలంకరిస్తూ ఉన్నారు. ఒక వ్యర్థమైనటువంటి నాట్యం చేసినప్పుడు, వ్యర్థమైనటువంటి డ్యాన్స్ వేసినప్పుడు ఆ డ్యాన్స్ డ్యాన్స్ని చూసి, లోక సంబంధమైనటువంటి డ్యాన్స్ను చూసి తల్లిదండ్రులు సంతోషిస్తూ ఉన్నారు. చూడండి, అయ్యో నా కుమారుడు, నేను నా చిన్న వయసులో ఈ బండిని తోలలేదు కదా, నేను దాన్ని దాన్ని కొనలేకపోయాను కదా, దాన్ని నేను తోలలేకపోయాను కదా అని తల్లిదండ్రులు అనేక మంది బిడ్డలకి మంచి మంచి బైక్స్ కొని ఇస్తున్నారు. చిన్న వయసులోనే అది తోలే, ఆ బండి తోలే అంత వయసు లేనప్పటికీ కూడా బిడ్డలకి బైక్స్ కొని అనేకమైనటువంటి వస్తువులు కొని వారి బిడ్డల జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఫోన్స్ కొని వారి యొక్క జీవితాన్ని నాశనం చేస్తున్నారు. నువ్వు కాలేజీకి వెళ్తే ఫోన్ కొంటాను, అది చేస్తే ఫోన్ కొంటానని వాళ్ళ యొక్క జీవితాల్ని, వాళ్ళ యొక్క హృదయాన్ని నాశనం చేస్తున్నారు తల్లిదండ్రులే. మంచి మంచి బైకులు, ఎంతో లక్షల రూపాయలెట్టి బైకులు కొని ఆ బైకులకి ఆ బైకులతో రేసింగ్లకి వెళ్ళి అక్కడికి ఇక్కడికి తిరిగి బైక్తో పాటు వారి యొక్క జీవితాన్ని కూడా ఈ లోకం నుంచి విడిచిపోయినట్లుగా వాళ్ళ జీవితం కూడా పోతా ఉంది. బైక్తో పాటు వారు సమాధి చేయబడుతూ ఉన్నారు. అనేక మంది తల్లిదండ్రులు చేసే తప్పులు ఏంటంటే వై పిల్లలకి వయసుకి మించినటువంటివి కొని వారి జీవితాన్ని పాడు చేస్తున్నారు. ప్రియులారా గమనించండి, దేవుని యొక్క వాక్యాన్ని మీ హృదయంలో పెట్టుకుని దేవుని చేత, దేవుని యొక్క వాక్యం చేత మీరు ఉదక స్నానం చేయబడినప్పుడు, మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోపాన్ని కూడా మీరు ఒప్పుకున్నప్పుడు, మీ బిడ్డలకి ఏది కొనాలి, ఏది కొనకూడదు, వారు ఎలాగ ఉండాలి అనేది మీరు శ్రేష్టమైనటువంటి ప్రభు యొక్క ఆలోచన ద్వారా మీ బిడ్డల్ని మీరు నడిపిస్తారు. కాబట్టి దయచేసి గమనించండి, లోక సంబంధమైనటువంటి వైఖరిలోని మీ బిడ్డల్ని నడిపించక క్రీస్తు అనేటువంటి బాటలో నడిపించండి. బాలుడు నడవలసినటువంటి త్రోవలో వాడు చిన్న వయసులో ఉన్నప్పుడే నడిపించమని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి మీ జీవితాలలో మీరు తప్పుపోయినట్లుగా మీ బిడ్డల మీ బిడ్డల జీవితాల్లో వారు లోకానికి అవిధేతలకి అనేకమైనటువంటి వాటికి వారు ఆహుతవ్వకుండా, అనేకమైనటువంటి వాటికి వారి జీవితాలు అప్పగించకుండా వారి కొరకు మీరు ప్రార్థించినప్పుడు, మీరు యథార్థంగా దేవుని దగ్గర ఉన్నప్పుడు మీ బిడ్డల జీవితాలు దేవుడు చక్కగా చేస్తారు. గమనించండి, దేవుని యొక్క వాక్యం చేత మీ హృదయాలను మీరు కడుక్కొనండి. బిడ్డలకు లోకమైనటువంటి పాపమును అప్పగించగా, పాపమునకు అప్పగించగా దేవుని యొక్క వాక్యం చేత వారిని ఉదక స్నానం చేయించి మీ జీవితాలు చక్కగా మీరు చేసుకునండి. మీ బిడ్డల జీవితాలకి మంచి మార్గాన్ని నేర్పించండి, నడిపించండి.